తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు తొలి సంతకం మెగా డిఎస్సిపై సంతకం చేయడం జరిగింది. దాంతో పాటు పెన్షన్స్ కూడా, గతంలో పెన్షన్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట మేరకు రెండవ సంతకం పెన్షన్ పై చేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది చాలా ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. కాబట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే దానిపై సంతకం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు అన్నా క్యాంటీన్, ఎంతో మంది పేదలకు కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. దానిలను కూడా ఈ రోజు అన్నా క్యాంటీన్లను మళ్ళీ పునరుద్ధరించడం, అంతేకాకుండా స్కిల్ సెన్సెస్ కూడా ఏర్పాటు చేసి యువతకు శిక్షణ ఇప్పించే రకంగా, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే రకంగా చేయడం, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ 5 ఫైళ్లపై సంతకాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. అంటే ఇచ్చిన మాట మేరకు వెంటనే ఫస్ట్ సంతకమే డిఎస్సి. ఈ రోజు ఎంతో మంది యువతి యువకులు డిఎస్సి లేక గత 5 ఏళ్ళు ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఈ రోజు ఈ 16,000 పోస్టులకి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి యువత కూడా ఎంతో చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో పెన్షన్ కూడా కేవలం 200 ఉన్న పెన్షన్ ను 2,000 రూపాయలు తీసుకుపోయింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు చేస్తా అని చెప్పేసి దాన్ని కేవలం సంవత్సరానికి ఒకసారి లాగా 250 రూపాయలు మాత్రమే పెంచుతూ ఇబ్బంది గురి చేయడం జరిగింది. అలా కాకుండా ఒకటేసారి ఇప్పుడు 3,000 ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు చేసి, అది కూడా ఏప్రిల్, మే, జూన్ నెలది కలిపి ఇప్పుడు జూలై నెలలో ఫస్ట్ లో 7,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. తర్వాత ఆగస్టు నెల నుంచి ప్రతి ఒక్కరికి పెన్షన్, వితంతువులకు వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి, ఒంటరి మహిళలకు అయితేనేమి 4,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీర్ఘకాలికంగా రోగాలతో బాధపడే వాళ్లకు గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవారు, దాన్ని ఇప్పుడు 10,000 రూపాయలు చేయడం జరిగింది. వికలాంగులకి పెన్షన్ గతంలో 3,000 రూపాయలు, ఆ పెన్షన్ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 6,000 రూపాయలు చేయడం జరిగింది. ముఖ్యంగా పూర్తిగా అంగవైకల్యంతో ఉన్న వాళ్లకు పెన్షన్ 5,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు చేస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఒక మంచి నాయకుడు, ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ఈ రాష్ట్రంలో అందరూ బాగుపడతా ఉన్నారు. ఈ రోజు యువత అయితేనేమి, ఈ రైతులైతేనేమి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని ద్వారా రైతులంతా చాలా నష్టపోవడం జరిగింది. కాబట్టి అధికారంలోకి వచ్చిన వెంటనే రెండవ సంతకమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై సంతకం చేసి చంద్రబాబు నాయుడు గారు ఎంతో తెలుగుదేశం పార్టీ పైన ఎంతో నమ్మకంతో ప్రజలంతా, అంటే ఆయన వస్తేనే మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అన్న నమ్మకంతోనే ఓట్లేసి ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఈ రోజు 164 సీట్లు ఎన్డీఏ కూటమికి ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారి పాలనలో మేమంతా ఆయన ఆదేశానుసారము ఆయన కింద పనిచేస్తూ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఏవైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి చేరవేస్తూ నియోజకవర్గ అభివృద్ధి కోసం బాటలు వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.